హాయ్, నమస్తే. ఒక చిన్న మాట. ఈరోజు ఆల్బకారా ఫ్రూట్ తోటి జ్యూస్ తయారు చేసే విధానం చూద్దామండి. రోజు ఒక ఆల్బకారా పండు తింటే అనారోగ్యాలు రావట. అలాంటప్పుడు మనకి ఇది సీజనల్ ఫ్రూట్ కాబట్టి డైలీ దొరకకపోవచ్చు. అంచేత దీన్ని జ్యూస్ కింద స్టోర్ చేసుకుని మనం డైలీ తాగినట్లయితే మనం హెల్తీగానే ఉంటాము. వెయిట్ లాస్ కూడా ఇది ఎంతో మంచిది. అంచేత నేను దీన్ని జ్యూస్ తయారు చేయడానికి ఒక కేజీ ఆల్బకారా తీసుకుని లోపల గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని ఒక గ్లాసు వాటర్ వేసి మిక్సీ జార్లో వేసి శుభ్రంగా జ్యూస్గా తయారు చేసుకున్నాను. ఈ జ్యూస్ని మనం స్ట్రెయిన్ చేయడానికి స్టీల్ స్ట్రెయినర్ వాడానండి. దానివల్ల మనకి కొంచెం గుజ్జు గుజ్జుగా ఉన్నా కూడా మొత్తం దిగిపోతుంది అన్నమాట. అలాగా దిగినడానికి మనము కొంచెము కావాలనుకుంటే ఒక స్పూన్ తోటో లేదంటే ఒక గరిటెతోటో కలిపితే మొత్తం జ్యూస్ అంతా కూడా కిందకి స్ట్రెయిన్ అయిపోతుంది. అలా చేసేటప్పుడు కొంచెం మీరు ఓపికగా చేసుకుంటే ఆ పల్ప్ అంతా పైకి వచ్చేసాక మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసి మళ్ళీ రిపీటెడ్గా చేసుకోండి. కానీ ఎక్కువ వాటర్ వేయకుండా చేసుకుంటే జ్యూస్ మనకి చిక్కగా నీట్గా వస్తుంది. అలా చేసిన ఈ జ్యూస్ని మనం స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు కూడా ఉంటుంది. ఈ జ్యూస్ చేసే ప్రాసెస్కి ఈ కాయలు మీరు తిని చూడండి, లేదంటే ఈ జ్యూస్ తీసిన తర్వాత ఒకసారి టేస్ట్ చేసి చూస్తే మీకు ఎంత పుల్లగా ఉంది అని తెలుస్తుంది కదా. కొన్ని పళ్ళు పుల్లగా ఉంటాయి, కొంచెం ఒగరుగా ఉంటాయి కదా ఈ ఆల్బకరా. దాన్ని బట్టి మనము, నేనైతే ఇక్కడ కేజీకి అర కేజీ షుగర్ వేసాను అనమాట. కేజీ పండ్లు అనుకోండి, అర కేజీ షుగర్ పట్టింది. మీరు ఒకసారి ఆ జ్యూస్ని టేస్ట్ చూసి కావాల్సినంత షుగర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ షుగర్ స్వీటు ఉంటే ఆల్బకరా మళ్ళీ స్వీట్ అయిపోతుంది. మళ్ళీ మనకి జ్యూసు ఆల్బకరా ఫ్లేవర్ తెలియాలి అంటే కొంచెం స్వీట్ తగ్గించుకుంటే మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. లేదు మాకు జ్యూస్ స్వీట్గానే కావాలి అనుకుంటే జస్ట్ మనము కేజీకి అర కేజీ షుగరు వేసుకోవచ్చు, లేదంటే ఇంకెక్కువ తక్కువలు కూడా మీరు చూసుకుని వేసుకోండి. అసలు ఆ వెయిట్ లాస్కి ఇది ఇంత రెగ్యులర్గా తయారు చేసుకుని తాగితే గనక చాలా బాగుంటుందన్నమాట. దీన్ని ఇలా స్టవ్ మీద పెట్టినప్పుడు ఒక 2-3 పొంగులు రానివ్వండి. అలా వస్తేనే మనకి ఆ పాకం షుగర్ అంతా బాగా కరిగి పాకం పట్టి ఈ జ్యూస్లో ఉన్నది కూడా కొంచెం చిక్కగా అవుతుంది. అలాగే కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనము స్టవ్ బంద్ చేసుకోవాలన్నమాట. అలా 2-3 పొంగులు రానివ్వండి. అలా అయితేనే ఆ జ్యూస్ యొక్క టేస్ట్ మనకి కొంచెం షుగర్లో కలిసి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలా పొంగిన తర్వాత చూసారా కలర్ చేంజ్ అయింది. ఆ తర్వాత మనం దాన్ని 2-3 సార్లు పొంగబెట్టుకున్న తర్వాత నీట్గా సిమ్లో పెట్టుకుని ఒక 2 సార్లు మరగబెట్టి తర్వాత దాన్ని స్టవ్ బంద్ చేసి చల్లారనివ్వండి. అలా చల్లారిన తర్వాత దానిపైన నురుగు వచ్చింది చూసారా, ఆ నురుగునైతే మాత్రం మనం తీసేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే మనకి ఫ్రూటు కొంచెం మనకి జ్యూసీగా ఉంటుంది కదా! ఈ జ్యూసీగా ఉన్నప్పుడు అది మనం తాగేటప్పుడు అది మనకి గొంతులో కొంచెం అడ్డు కింద అనిపిస్తుంది అనమాట. అంచేత మనము పల్పీ జ్యూస్ లాగా వస్తుంది అన్నమాట ఇది. అంచేత ఈ పైన ఉన్న ఈ నురగని మెల్లిగా ఒక స్పూన్తో కానీ గరిటతో కానీ మెల్లిగా తీసేసుకోండి. ఇలా తీసుకున్నది మనకి 3 మంత్స్ నుంచి 6 మంత్స్ వరకు కూడా స్టోర్ ఉంటుంది. మనకి ఫ్రూట్ దొరికినప్పుడు తీసుకుని మనము చక్కగా ఇలా స్టోర్ పెట్టుకుంటే మనకి శరీరంలో రోగనిరోధక శక్తిని తగ్గిస్తుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది అన్నమాట. అలాగే జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. అలాగే ఎముకలు దృఢంగా పెరగడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మోనోపాజ్ స్టేజ్లో ఉన్న లేడీస్కి అయితే ఇది చాలా మంచిదన్నమాట. కీళ్ళ నొప్పుల నుంచి మనకి సమస్య నుంచి దూరం చేస్తుంటుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ జ్యూస్ని మనము ఒక గాజు సీసాలో వేసుకుని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం జ్యూస్ చేసుకుని కావాలంటే చిల్లుడు వాటర్, ఐస్ క్యూబ్స్ తోటి మనము సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కొంచెం నిమ్మరసము లేదంటే పుదీనా ఆకులు, ఇంకా మన ఇష్టం అన్నమాట. లేదు పూర్తిగా మనకు ఆల్బకరా ఫ్లేవరే కావాలనుకుంటే ఇట్లాగే తాగొచ్చు. ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే పిండం పెరుగుదలకి ఎంతో బాగా బెనిఫిట్ అంటండి ఈ జ్యూసు. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీరందరూ కూడా ఎలా తాగుతారు ఈ జ్యూస్ అనేది నాకు కామెంట్ చేయండి. Thank you for watching. ఇది పిల్లలకు కూడా ఎంతో ఆరోగ్యకరమైనమాట. పిల్లలకు కూడా ఇవ్వచ్చు. మీరందరూ ఈ జ్యూస్ని ట్రై చేయండి. మీరందరూ కామెంట్లో నాకు చెప్పండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.